మా గోదావరి వంటకాల్లో ఈ haaridi చాలా ప్రత్యేకమండి. ట్రెడిషనల్ వంటకం కూడా. హలో మగువలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva vlogs. ముందుగా మనము 2 గ్లాసులు నీళ్లు తీసుకుని అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి 2 గ్లాసులకి 2 కప్పులు ఇలాగా వరిపిండి తీసుకుని దాన్ని బాగా ఇలా పొడి పొడిగా ఉక్కబెట్టుకోవాలండి. తర్వాత దాన్ని బాగా మెదిపేసి ఉండలుగా చేసుకుని ఇలాగ పొడవుగా thalikalu కింద చేసేసుకోవాలండి. అలాగే చిన్న చిన్న కుడుములు కూడా చేసుకోవాలి. ఎందులోనైతే మనం పిండి ఉక్కబెట్టుకున్నామో అందులోనే మళ్ళీ ఒక 4 గ్లాసులు నీళ్లు తీసుకుని ఒక కొబ్బరికాయని బాగా తురుముకుని ఇందులో వేసేసుకుని తర్వాత అర కేజీ బెల్లాన్ని ఇందులో వేసుకోవాలండి. బెల్లం బాగా తురుముకుని వేసుకున్న తర్వాత మొత్తం కరిగిపోయి ఇలాగ పొంగు వస్తుంది కదండి నీళ్లు. అప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొడవు thalikalu అలాగే చిన్న చిన్న కుడుముల్ని ఇందులో వేసేసుకోవాలండి. అలాగే మంచి సువాసన కోసం ఇందులో యాలక్కాయల పొడిని కూడా వేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత తాలికల్ని యాడ్ చేసేసుకోవాలండి. తర్వాత ఒక్క 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటే కనుక thalikalu బాగా ఉడికిపోతాయండి. అంతేనండి, ఎంతో రుచి అయిన మా గోదావరి వంటకం haaridi అనేది రెడీ అయిపోయిందండి. చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. కొంతమంది బాగా పాయసంలాగా చేస్తారు, అలాగే కొంతమంది బాగా గట్టిగా చేసుకుంటారు. సో ఇది చల్లారబడితే కనుక, చల్ల అయిపోతే కనుక ఖచ్చితంగా గట్టిపడిపోతుంది. దాన్ని బట్టి మీరు దించేసుకుని చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.